అందరికీ నమస్కారం. శ్రావణ శుక్రవారం రోజున ఈ తప్పులు అస్సలు చేయకండి, జీవితాంతం కష్టాలే. శ్రావణ మాసం అంటేనే అత్యంత పవిత్రమైన మాసం. వరాలిచ్చే తల్లి వరలక్ష్మి ఆవిర్భవించిన శ్రావణ మాసం ప్రతి ఇంట్లోనూ శుభాల్నిచ్చే మాసమని చెప్పాలి. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి భూమిపైన అడుగు పెడుతుందట. ఈ శ్రావణ మాసంలో శ్రీ మహాలక్ష్మీదేవి తన భక్తుల నట్టింట్లో కొలువై మనం చేసే పూజలను వీక్షిస్తూ సిరుల వర్షం కురిపిస్తుంది. అయితే ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున మీ ఇంట్లో పూజ చేసుకుంటే ఆ అమ్మవారు మీ పూజలకు పొంగిపోయి మీ ఇంటిపై అష్టైశ్వర్యాలను కురిపిస్తుంది. ఈ శ్రావణ మాసంలో విశేషించి శ్రీ మహావిష్ణువుని పూజించడం వలన స్వామివారి వక్షస్థల నివాసిని అయిన లక్ష్మీమాతను కూడా ప్రసన్నం చేసుకోవచ్చు. అయితే శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున కొన్ని పనులు మాత్రం అస్సలు చేయకూడదని వేద పండితులు చెబుతున్నారు. ఒకవేళ చేస్తే మాత్రం మీ ఇంటికి దరిద్రం పట్టి జీవితాంతం అష్ట కష్టాలను అనుభవిస్తారట. శుక్రవారం పూజ చేసే వాళ్ళు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటి గడపలకు పసుపు రాసుకోవాలి. శ్రావణ శుక్రవారం రోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు మాత్రం మీ పూజలో ఖచ్చితంగా 2 దీపాలను వెలిగించాలట. మొదటి దీపం లక్ష్మీదేవికి అంకితం, రెండవ దీపం విష్ణుదేవునికి అంకితం. శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో వెన్నని కరిగించకూడదు. వెన్న అంటే లక్ష్మీప్రదం కాబట్టి వెన్నని ఈ రోజున కరిగించకూడదు. అలాగే శుక్రవారం నాడు నలుపు రంగు బట్టలను వేసుకోరాదు. శుక్రవారం నలుపు రంగు బట్టలు వేసుకోవడం శుభప్రదం కాదు. ముఖ్యంగా శ్రావణ శుక్రవారం రోజున మాంసాహారం తినకూడదు. ఎవరింట్లో అయితే శుక్రవారం నాడు మాంసాహారం ఉంటుందో ఆ ఇంట లక్ష్మీదేవి నిలవదు. లక్ష్మీదేవి లేని ఇల్లు డబ్బు కష్టాలతో నిండిపోతుంది. శ్రావణ శుక్రవారం రోజున పూజ చేసే ఆడవాళ్ళు పచ్చ రంగులో ఉన్న చీరలను కట్టుకొని ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంటికి చాలా మంచిదట. శ్రావణ శుక్రవారం రోజున మెడల నుండి తాలిబొట్టు తీయకూడదు. అలా చేస్తే మీ భర్తకి మంచిది కాదు. స్త్రీలు తమ చేతికి ఉన్న గాజులను తీయకూడదు. ముఖ్యంగా పెళ్ళైన ఆడవాళ్ళు శ్రావణ శుక్రవారం నాడు కంటితడి పెట్టకూడదు. శుక్రవారం రోజున మీ ఇంటి గుమ్మం ముందు తప్పకుండా ముగ్గు ఉండాలి. పాలు, పెరుగు, చింతపండు, ఉప్పు ఈ వస్తువులను మాత్రం శ్రావణ శుక్రవారం నాడు ఎవ్వరికీ ఇవ్వకండి. ఎందుకంటే ఇవి లక్ష్మీ స్థానాలు. ఈ వస్తువులను ఎవరికైనా ఇస్తే మీ ఇంట్లో డబ్బు ఖాళీ అవుతుంది. పవిత్రమైన శ్రావణ శుక్రవారం నాడు ప్రతి ఒక్కరి మనసు అమ్మవారిని ధ్యానం చేయడం పైనే లగ్నం చేయాలి. కానీ శుక్రవారం నాడు పొరపాటున కూడా ఎవరిని నిందించడం అస్సలు శ్రేయస్కరం కాదని చెప్పబడింది. అందరినీ ఆదరంగా చూడాలి, ఎవరి మనసును బాధ పెట్టకూడదు. శ్రావణ శుక్రవారం నాడు ఎవరికి అప్పు ఇవ్వకూడదు. అలాగే ఎవరి నుండి అప్పు తీసుకోకూడదు. ఇలా చేస్తే మీ ఆరోగ్యంపై చెడు ప్రభావం పడుతుంది. అలాగే శుక్రవారం నాడు ఇంట్లో బూజులు దులపకూడదు.
శుక్రవారం రోజున మీ ఇంటి గుమ్మం ముందు అశుభ్రంగా ఉండకూడదు. ఇంటి గుమ్మం ముందు చెప్పులు ఉండకూడదు. శ్రావణ శుక్రవారం నాడు మీ ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే మీ ఇంటికి అంత మంచి జరుగుతుంది. శ్రావణ శుక్రవారం రోజున మీ పూజ గదిలో ఒక తమలపాకు పెట్టి దాని మీద ఒక రూపాయి బిళ్ళను పెట్టి లక్ష్మీదేవిని తలుచుకుని నమస్కారం చేయండి. తర్వాత ఈ రూపాయి బిళ్ళను తీసి మీ పర్సులో ఉంచుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎప్పుడూ డబ్బు ఉంటుంది, ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. శ్రావణ శుక్రవారం నాడు కల్లుప్పును కొని మీ ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం కలిసి వచ్చి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందట. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల త్వరగా ధనవంతులు అవ్వాలంటే శ్రావణ శుక్రవారం నాడు ఇంట్లో పూజ చేసేటప్పుడు కర్పూరంలో కొద్దిగా కుంకుమను వేసి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. ఇలా చేస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు సర్వసాధారణం. అయితే పొరపాటున కూడా శ్రావణ శుక్రవారం రోజున భార్యాభర్తలు గొడవ పడకండి. శ్రావణ శుక్రవారం ఇంట్లో గొడవలు జరిగితే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెట్టద్దు. ఈ రోజున భార్యాభర్తలు గొడవ పడితే మీరు ఎప్పటికైనా విడిపోయే అవకాశం ఉంది. అలాగే శ్రావణ శుక్రవారం నాడు దంపతులు కలవకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి. ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు శుక్రవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు అమ్మవారికి నైవేద్యంగా 2 ఎండు ఖర్జూరాలను పెట్టండి. శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ఎలాంటి కోరికలు అయినా సరే అవి వెంటనే నెరవేరుతాయట. శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసి ఒక పచ్చి నిమ్మకాయను తీసుకొని మీ పూజ గదిలో దేవుని దగ్గర పెట్టి నమస్కారం చేయండి. తర్వాత ఈ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి ముందు కట్టండి. శ్రావణ శుక్రవారం రోజున ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లల్లోకి సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. దీనివల్ల మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంది. శుక్రవారం నాడు ఇంటికి ఎవరు వచ్చినా వారిని ఖాళీ చేతులతో పంపకూడదు అని శాస్త్రం చెబుతుంది. శుక్రవారం ఇంటికి ఎవరు వచ్చినా వారు దైవ సమానులే. ఇంటికి ఎవరు వచ్చినా వారిని దైవ స్వరూపంగా భావించి వారిని కూర్చోమని చెప్పి తాగడానికి నీరు ఇచ్చి తినడానికి ఏదో ఒకటి పెట్టాలి. ఇంట్లో ఏమీ లేకపోతే ఒక పండునైనా వారికి ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంటే మీకు ఎంతో మంచి జరుగుతుందని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా శుక్రవారం రోజున ఇంట్లో బూజులు దులపకూడదు. శుక్రవారం తలలో పేలు చూడరాదు. ఈ రోజున జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం చేయకూడదు. శుక్రవారం నాడు నోరులేని మూగజీవులను, పసిపిల్లలను కొట్టరాదు. శుక్రవారం నాడు మూగజీవులకు, ఆకలితో ఉన్నవారికి, నిరుపేదలకు తమ వంతు సహాయాన్ని అందిస్తే ఆ శ్రీ మహాలక్ష్మి ఎంతో సంతోషించి తన కరుణా కటాక్షాలను మీ ఇంట కురిపిస్తుంది.
శుక్రవారం పూజ చేసేవారు మాత్రం మీరు చేసే పూజలో గులాబీ పువ్వులను మాత్రమే ఉపయోగించాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి గులాబీ పూలంటే చాలా ఇష్టం. ముఖ్యంగా శుక్రవారం రోజున ఇంటి తలుపు మీద స్వస్తిక్ గుర్తును వేయండి. స్వస్తిక్ గుర్తు ఉన్న ద్వారం నుంచి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుందట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.